सर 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 గత పదకొండేళ్లుగా శాసనసభ్యుడిగా నేను కానీ నా ముందు మేయర్గా పనిచేసిన అబ్దుల్ అజీజ్ గారు కానీ ఇంకా ఎంతో మంది ఎంపీ ఎమ్మెల్యేలు మున్సిపల్ చైర్మన్లు మేయర్లు దీనికోసం కష్టించి పనిచేశారు అధికారులు ఈ ముఖద్వారాల కోసం మొండి గోడలతో మిగిలిపోయి ఉన్నాయి ఈ ముఖద్వారాలు పూర్తి చేయాలంటే నిధులు కావాలని ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా అనేక రకాల ప్రయత్నాలు చేసినా సాధించలేని పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత కూడా నిండు శాసనసభలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో నూట యాభై మంది అధికార పార్టీ ఆనాటి అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల సమక్షంలో మీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డిగా చేసే ప్రయత్నం అవన్నీ కూడా విజయవంతం కాల మరి నాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారి ఆశీస్సులతో మరీ ముఖ్యంగా ఈ జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు కమిషనర్ సూర్యతేజ గారు వక్ చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు వీరందరి సహాయ సహకారాలతో ఎనభై ఐదు లక్షల రూపాయల నిధులు ఈ యొక్క ఆర్చులు ఈ యొక్క ముఖ ద్వారాలు పూర్తి చేసేదానికి మనం సాధించడం జరిగింది టెండర్లు కూడా పూర్తయినాయి ఈ రాత్రి నుంచే పనులు కూడా ప్రారంభమవుతాయి అక్షరాల నాలుగు నెలల్లో దీన్ని పూర్తి చేసి అందిస్తామని మాట ఇస్తూ ఆ యొక్క ఇంజనీర్లని కాంట్రాక్టర్ని కూడా అభ్యర్థిస్తూ ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో రొట్టెల పండుగ నాటికి అంటే కాస్త కష్టమే ఎందుకంటే జూలైలో రొట్టెల పండుగ వస్తుంది కాబట్టి అవకాశం ఉంటే రొట్టెల పండుగ నాటికి లేదనుకుంటే రొట్టెల పండుగ ఆ యొక్క నెల పూర్తయ్యలోగా ఈ ముఖద్వారాలు పూర్తి చేసి అందిస్తే బహారా సాహిత్య దరఖాకి మరింత శోభనిస్తాయి అదేవిధంగా బారాష్ట్ర సాహిత్య దర్గాలో మసీదు నిర్మాణానికి కోసం కూడా నిధుల కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రకటించారు ఆ నిధుల కోసం అటు నేను కానీ అదేవిధంగా జిల్లా మంత్రి పొంగూరు నారాయణ గారు అబ్దుల్ అజీజ్ గారు అందరం కూడా ప్రయత్నిస్తున్నాం అతి త్వరలోనే ఆ నిధులు కూడా వస్తాయి అన్న విశ్వాసం నాకుంది ఏది ఏమైనా ఈ యొక్క బారాస్టాయి దర్గాలో అత్యంత ముఖ్యమైనటువంటి ఈ యొక్క ముఖద్వారాల కోసం ఎనభై ఐదు లక్షల రూపాయలు వేయంతో ఈరోజు మనం ఈ యొక్క పనులు చేపట్టామంటే దానికి ప్రధాన కారణమైనటువంటి జిల్లా కలెక్టర్ ఆనంద్ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు పరోలకు సంబంధించిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావన్సిబుల్ ఎమ్మెల్యే గారు ప్రజలు మొదలుపెట్టడం జరిగింది సో మనకు జిల్లా స్థాయిలో అవైలబుల్ ఫండ్స్ అంటే మన ఎన్ఎంసీ సంబంధించినవి కావచ్చు నృతా సంబంధించినవి కావచ్చు లేదంటే అవిలస్ ఫండ్స్ కావచ్చు బ్యాండింగ్ నుంచి వీలైన వరకు సపోర్ట్ చేస్తామని లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు అప్పుడు కూడా సపోర్ట్ చేస్తామని సో మనం కూడా దాని భాగంగా యూనివర్స్ మొదలు పెట్టడం అదే కాకుండా కౌన్సిబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం త్వరలో కూడా ఆ బైక్ సంబంధించిన శాంక్షన్స్ కూడా వస్తాయని అనుకున్నాం అదే కాకుండా మనం ఈ వారాషాహిసారు కానీ ఒక పెద్ద సౌత్ ఇండియాలోనే ఒక పెద్ద డెస్టినేషన్ కింద మార్చుకోవడానికి ఒక డీపీఆర్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది అది కూడా త్వరలోనే టూరిజం డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం ఈ యొక్క యాక్టివిటీకి బాగా సపోర్ట్ ఎమ్మెల్యే గారు కానీ సిసిస్ గారు కానీ ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుసుకోవడం సార్ తీసుకున్నాం కూడా ఇక్కడ ఏదైతే ఆర్సీ లో ఉందో అది నిర్మాంధస్లోనే అయిపోయి ఉన్న కారణంగా వారు పర్సీవ్ చేయడం జరిగింది దాని తర్వాత మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆనంద దీనికి ఫండ్స్ పేషన్ గురించి డిస్కస్ చేసి దాంట్లో మనకి వివిధ ఫండ్స్ గురించి వీటిని కేటాయించడం జరిగింది ఎన్ఎంసీ గురించి అంటే నుంచి కూడా జరిగింది ప్రభాసంగా మనకి బాలశాహి ధనతలో ఉన్న ఆర్ట్స్ ఒక మంచి డిజైన్తో ఇది చేయడం జరిగింది మంచి ఆర్టిస్ట్ వచ్చి కూడా దీన్ని మొత్తం కూడా కృషి చేయడం జరుగుతుంది ఇది ఖచ్చితంగా ఐకానిక్ ప్లేస్ లాగా మనకి ఉండటం నిలువ సిటీ ఉండటం జరుగుతుంది దీంతో పాటు మనకి ముందున్న రోడ్ కూడా మనం వేటర్ ఇది పెట్టడం జరుగుతుంది దాంట్లో పార్లమెంటు లైటింగ్ కూడా పెట్టడం జరిగింది దానికి ఈ ఏరియాకి ఒక ఫేస్ లిఫ్ట్ కూడా రీసెంట్ మంత్స్లో రావడం జరిగింది దీనివల్ల మనకి ఆ రోజు రుటల్ ఖండింగ్ వచ్చే ఇప్పుడు ఇక్కడ ఉండే నగరవాసులకి కానీ రోజు ఉండే నగరవాసులకి అలానే ఆ రోజు వచ్చే అందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది అలానే మనకు ఒకటి ఫేస్ లిఫ్ట్ కూడా రావడం జరిగింది సో ఖచ్చితంగా దీని నిర్మాణ ప్రత్యేకతను ఫినిష్ చేసి అందరికీ కూడా ఒక ఐకానిక్ ప్లేస్ లాగా ఉండాలని అందరికీ కూడా ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు కోట్లు ఇమీడియట్గా ఫేజెస్లో చేస్తాను ఊరికనే ప్రబలాలు చెప్పడం కాదు లేనప్పుడు తెలిసి కానీ ఇంకొక యాభై కోట్లు ఇస్తాం వంద కోట్లు ఇస్తాం అబద్ధాలు చెప్పడం కాదు ఒక ఈ ఫేజ్లో ఒక ఐదు కోట్లు ఇస్తాం ఆ ఐదు కోట్లకి ఒక పక్క ఈనా శ్రీధరెడ్డి గారు ఒక పక్క నారాయణ గారు ఇద్దరు కానీ బోర్డ్ డబ్బులు ఉంటే ఈ అని నా వెనక పడి ఉన్నారు సో ఆ డబ్బులు బోర్డు కానీ అంత మాత్రమే ఇది దానికి కానీ జీతాలు లేని పరిస్థితి అయినా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసి ఆ డబ్బులు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము కాదు ఈ కొత్త బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎయిట్ గానుంది దాన్ని కానీ వర్కౌట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్ అరవై పర్సెంట్ ఇస్తా ఉంటుంది ఆ నలభై పర్సెంట్ ఇవ్వాలంటే మన జోగిలో ఉండాలి కదా డబ్బులు అది కానీ లేకుండా అయిపోయింది ఈ రాష్ట్రంలో దాన్ని మొబిలైజ్ చేసి ఈ బారాషాహిబ్ తరగాని ఈ ఫేజ్లో ఈ తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వంలో వన్ ఆఫ్ ది బెస్ట్ టూరిజం టెంపుల్ టూరిజము అదే కాకుండా నగరానికి బెస్ట్ ప్లేస్గా తయారు చేస్తాం ఇక్కడ కావాల్సిన షాపింగ్ మాల్స్ తీసుకొని వస్తాం ఇక్కడ కావాల్సిన ఏదైతే ప్రామిస్ చేస్తున్నామో అన్నీ ఈద్గా మసీద్ మసీద్ కన్వెన్షన్ మోడలు అది మసీద్ కావాలి కన్వెన్షన్ మోడలు ఇవన్నీ ఇక్కడ పక్కాగా ఏదైతే అనుకో ఉన్నామో అవన్నీ చేస్తాము నెల్లూరు ప్రజలకి ఈ ప్రభుత్వము ఈ నాయకులు ఎవరైతే మీరు ఓటేసి గెలిపించారో మంచి పని చేశాము అని చెప్పుకునేటట్టు చేస్తామని కానీ తెలియజేస్తుంది